Chennai Super Kings యువ ఆటగాడు sameer rizvi తన ఐపీఎల్ కెరియర్ను ఘనంగా ఆరంభించాడు. ఐపీఎల్లో తను ఎదుర్కొన్న తొలి బంతినే సిక్స్గా మలిచాడు sameer rizvi. IPL 2024లో భాగంగా చెపాక్ వేదికగా గుజరాత్ టైటాన్స్తో మ్యాచ్లో రిజ్వి మెరుపు ఇన్నింగ్స్ ఆడాడు. సిఎస్కే ఇన్నింగ్స్ 19 ఓవర్ వేసిన రషీద్ ఖాన్ బౌలింగ్లో రెండో బంతికి శివం దూబే ఓటయ్యాడు. అయితే రవీంద్ర జడేజా బ్యాటింగ్కు వస్తాడని అంతా భావించారు. కానీ అనూహ్యంగా యువ ఆటగాడు రిజ్వీకి సిఎస్కే మేనేజ్మెంట్ ప్రమోషన్ ఇచ్చింది. ఈ క్రమంలో క్రీజులోకి వచ్చిన రిజ్వి తన ఎదుర్కొన్న తొలి బంతిని భారీ సిక్సర్గా మలిచాడు. స్క్వేర్ ఎల్ దిశగా భారీ షాట్ ఆడాడు. దీంతో రషీద్ ఖాన్ ఒక్కసారిగా షాక్ గురయ్యాడు. నాలుగో బంతికి 2 పరుగులు తీసినా మళ్లీ ఆఖరి బంతికి లాంగ్ గ్యాప్ దిశగా భారీ సిక్స్ కొట్టాడు. ఆ తర్వాత ఓవర్లో భారీ షాట్ కు ప్రయత్నించి రిజ్వి అవుట్ అయ్యాడు. ఈ మ్యాచ్లో కేవలం 6 బంతులు మాత్రమే ఎదుర్కొన్న రిజ్వి 2 సిక్స్ల సాయంతో 14 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. అతడు ఇన్నింగ్స్ కు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. గత ఏడాది జరిగిన యూపీ T20 league లో రిజ్వి దుమ్మురేపాడు.